ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, రిటైర్మెంట్ తర్వాత ఇబ్బంది పడాలనుకుంటున్నారా? నేను చెప్పే ఈ పొరపాట్లు మాత్రం అస్సలు చేయకండి. ఎల్ఐసితో భద్రత ఉండే జీవితం మీది. నమస్తే అండి, నేను ఝాన్సీ, ఎల్ఐసి అడ్వైజర్. మీరు రిటైర్మెంట్ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఎన్నో సంవత్సరాలు పనిచేసి శ్రమించి చివరకు మనకు కావాల్సింది ఏంటి? ఒక ప్రశాంతమైన ఆదాయం ఉన్న జీవితం కదా. కానీ చాలామంది కొన్ని సాధారణ పొరపాట్లు చేస్తూ రిటైర్మెంట్ తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవాళ నేను మీకు చెప్తుంది కొన్ని పొరపాట్లు మరియు వాటికి ఎల్ఐసి దగ్గర ఉన్న చక్కటి పరిష్కారాలు. ఫస్ట్ వన్, రిటైర్మెంట్ ప్లానింగ్ వయసు పెరిగాక మొదలు పెడతారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఎల్ఐసిలో మీరు యువ స్థాయి నుండే మొదలు పెడితే తక్కువ ఖర్చుతో మంచి భద్రత అనేది పొందవచ్చు. మీ వయసు చిన్నగా ఉన్నప్పుడు మీకు ప్రీమియం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి యంగ్ ఏజ్లోనే స్టార్ట్ చేయమని చెప్తూ ఉంటాము. మీరు ఎప్పుడైతే సంపాదించడం మొదలు పెడతారో అప్పటి నుండే స్టార్ట్ చేయమని చెప్తూ ఉంటాము. నెక్స్ట్ వన్, పిఎఫ్ గ్రాట్యుటీ వస్తాయని శాంతిగా కూర్చుంటారు, నిమ్మలంగా ఉంటారు. కానీ అవి చాలవు. ఎల్ఐసిలో అదనపు ఆదాయానికి చాలా మంచి ప్లాన్స్ ఉన్నాయి. కుటుంబ బాధ్యతలను పక్కన పెట్టడం పెద్ద పొరపాటు. ఎల్ఐసి ప్లాన్లు మన రిటైర్మెంట్తో పాటు కుటుంబ భద్రతను కూడా కలిగిస్తాయి. ఒక్కసారిగా పెద్ద డబ్బు పెట్టాలని తికమక పడిపోతూ ఉంటారు. ఎల్ఐసిలో నెల నెల కొంచెం కొంచెంగా పెట్టవచ్చు. మనీ మేనేజ్మెంట్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా లివింగ్ ఖర్చులు పెరుగుతాయని గ్రహించరు. మన రోజువారీ ఖర్చులు అనేటివి రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఎల్ఐసి పెన్షన్ ప్లాన్స్ స్థిరాదాయాన్ని ఇస్తాయి. అప్పుడు నో టెన్షన్. జీవితం అంతా ఆదాయం అవసరమని కొందరు మర్చిపోతూ ఉంటారు. ఎల్ఐసిలో టైం అన్యూనిటీ ప్లాన్లు నెల నెల ఆదాయం ఇస్తూనే ఉంటాయి. స్టాక్ మార్కెట్ లాంటి రిస్క్ పెట్టుబడుల్లో డబ్బు పెట్టేస్తూ ఉంటారు. ఎల్ఐసి గ్యారంటీతో ఉండే ప్రభుత్వ సంస్థ, భద్రత అనేది 100% ఉంటుంది. ఎవరైనా చెప్పింది విని ప్లాన్ తీసేసుకుంటారు. కానీ అలా చేయకండి. LIC Agent దగ్గర నుండి సరైన సలహా తీసుకోండి. వారు ఏం చేస్తారు, మీ అవసరానికి తగ్గ ప్లాన్ ఇస్తారు. బీమా లేకుండానే ప్లాన్ చేసేసుకుంటారు. కానీ ఎల్ఐసిలో బీమా ప్లస్ ఆదాయం రెండు కలిపే ప్లాన్స్ ఉన్నాయి.
చివరగా ఒక మాట, రిటైర్మెంట్ తర్వాత ఇబ్బంది పడకూడదనుకుంటే ఈ రోజు నుండే స్టార్ట్ చేయండి. మీ ప్లాన్ వేసుకోండి. ఎల్ఐసితో మీ భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.